మునిసిపల్ ఔట్సోర్సింగ్ కార్మికులను పర్మినెంట్ చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా యూనియన్ కాకినాడ కమిటీ అధ్యక్షులు బొబ్బిలి శ్రీనివాసరావు అధ్యక్షతన ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. మున్సిపల్ పారిశుధ్య కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని నవంబర్ మూడవ తేదీ నుండి సమ్మెకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. కార్మికులు మరణించినా, రిటైర్మెంట్ అయినా వారి స్థానంలో వారి కుటుంబీకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, పర్మనెంట్ కార్మికుల బకాయి డిఏలు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండవ పీఆర్సీని ప్రకటించి ఐఆర్ థర్టీ పర్సెంట్ తక్షణమే ఇవ్వాలని అన్నారు. ప్రభుత్వంలో జరిగిన మున్సిపల్ సమ్మె విరమణ ఒప్పందంలో భాగంగా వర్క్ ఆఫ్ నేచర్ బట్టి ప్రస్తుతం పనిచేస్తున్న ఇంజనీరింగ్ ఆఫీస్ సిబ్బంది, స్కూల్ స్లీపర్స్ వంటి వారికి వేతనాలు పెంచి మంజూరు చేయాలని కోరారు. ఆప్కాస్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం మంజూరు చేయాలని, కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులను, టాయిలెట్ కార్మికులను ఆప్కాస్ లో విలీనం చేసి జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బొబ్బిలి ఈశ్వర్రావు, ధనాల శ్రీనివాస్, బంగారు రాజేష్, నక్కా లక్ష్మణరావు, సింగంపల్లి రమణ, నిమ్మకాయల ఈశ్వర్రావు, తంగెళ్ల అప్పన్న తదితరులు పాల్గొన్నారు.
A P municipal workers union A I T U C అనుబంధ సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ మూడో తేదీ నుంచి సమ్మె బాట పట్టనున్నారు. ప్రధానంగా ఏదైతే మా మున్సిపల్ కార్మికులు ఉన్నారో రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి స్థానంలో కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి రెండు సంవత్సరాలుగా మేము ఆందోళన చేస్తున్నా పట్టించుకున్న పాపానికి పోలేదు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మా మున్సిపల్ కార్మికులు మృతి చెందారో, రిటైర్మెంట్ అయ్యారో వారి స్థానంలో తక్షణమే వారి కుటుంబీకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అలాగే పదకొండో పిఆర్సీ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో అదంతా పూర్తిగా చెల్లించాలి. గత సమ్మెలో ఒప్పంద భాగాలన్నీ కూడా అమలు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. బకాయి డిఏలు సత్వరమే చెల్లించాలి. ఈ కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్లో ఎస్ఆర్లు చేయించడంలో చాలా అలసత్వం వహిస్తూ ఉన్నారు. ఎస్ఆర్లు చేయించడానికి ప్రతి ఏటా ఇది పూర్తి చేసేలాగా ఒక ఆడిటర్ను నియమించాలి. దానికి ప్రత్యేకించి ప్రత్యేక అధికారిని నియమించి ఎస్ఆర్లు తప్పనిసరిగా వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే పనిముట్ల కొరత చాలా తీవ్రతంగా ఉంది. పనిముట్ల కొరత తీర్చాలి. కాకినాడ స్పెషల్ శానిటేషన్ కార్మికులు బకాయి వేతనాలు చెల్లించాలి. వాళ్ళని ఆప్కాస్లో విలీనం చేయాలి. ఈ అన్ని సమస్యల మీద దఫాదఫాలుగా ఆందోళనకి పిలుపునివ్వడం జరిగింది. ఈ ఈ పదమూడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల వద్ద సమ్మె నోటీసులు ఇవ్వాలని చెప్పేసి తెలియజేశారు. అందులో భాగంగానే ఈ కాకినాడ నగరపాలక సంస్థ కార్పొరేషన్లో ఇవాళ మేము సమ్మె నోటీసు అందిస్తా ఉన్నాం. అలాగే ఇరవై ఐదున బైక్ ర్యాలీ, ఇలాగ అనేక రకాలైన కార్యక్రమాలు ఉన్నాయి. మున్సిపల్ ఇరవై నాలుగో తారీఖున మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన, ఇరవై ఐదున బైక్ ర్యాలీ, ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. నవంబర్ మూడో తేదీన ఈ సమ్మె బాట పడతా ఉన్నారు. ఈ సమ్మెకు ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల చర్చలకు పిలిపించి మా సమస్యలు తత్వరమే పరిష్కరించాలని, లేదంటే నవంబర్ మూడో తేదీన పనులన్నీ కూడా నిలుపుదల చేస్తామని A P municipal workers union A I T U C అనుబంధ సంఘం తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. జగ్గంపేట మండలం మామిడాడ గ్రామంలో ఐదు గ్రామాలకు సాగునీరు అందించేందుకు చర్యలు. పురుషోత్తపట్నం పంప్ హౌస్ వద్ద జ్యోతుల పాపారావు పేరు మీద ఏర్పాటు చేసిన సాగునీటి ప్రాజెక్ట్ శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఆంధ్రప్రదేశ్ మునిసిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా. మునిసిపల్ ఔట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడిని నిరసిస్తూ ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. దాడికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.